ఎంతసేపు దాంట్లో పెట్టండి.
ఓం అగ్నే నమః, హుతవాహనే నమః, కృష్ణవర్తసే నమః, దేవముఖాయ నమః, సప్తజిహ్వాయ నమః, వైశ్వానరాయ. ముందర ఉన్నటువంటి ముందర దాని మీద ఫస్ట్ వేయండి. అగ్నే నమః. అక్షింతలు అక్షింతలు పూలు వేయాలమ్మా. ఓం అగ్నే నమః, ఓం హుతవాహనాయ నమః, ఓం హుతాశునే నమః. అమ్మ, ఎవరైతే ఆజ్యం తీసుకున్నారో ఆ ఆజ్యానికి ఒక మీకు రెండు కర్రలు ఇచ్చాము. ఒకటి శుక్కు, శృవం అని రెండు ఇచ్చాము. తర్వాత శృవం అనే దాంతో శృక్కులో అంటే ఒక మళ్ళా నాలుగు సార్లు నెయ్యి తీసుకోండి అమ్మా. ఏకం, ద్వే, త్రీణి, చత్వారి, సోమాయ స్వాహ, దక్షిణార్ధపూర్వాయ అగ్నాయ నమః. జయాది హోమం కరిష్యే. అమ్మ, ఇప్పుడు వట్టి నెయ్యి వేసి ఉండాలి. మిగిలిన సామ ఓం చిత్తిశ్చ స్వాహ, చిత్యాయ నమః. ఓం ఆకుచింత స్వాహ, ఆకులాయ నమః. ఓం విజ్ఞానంత స్వాహ, విజ్ఞానేదం నమః. ఓం విజ్ఞానం చ స్వాహ, విజ్ఞానేదం నమః. ఓం మనశ్చ స్వాహ, మనసైదం నమః. ఓం చక్వరిశ్చ స్వాహ, చక్వారైదం నమః. ఓం దర్భశ్చ స్వాహ, దర్శాయదం నమః. ఓం బృహశ్చ స్వాహ, బృహదైదం నమః. ఓం రథం చ స్వాహ, రథంతరాయదం నమః. అమ్మ, మీకు ఇచ్చినటువంటి సాకలు వారికి హోమం కోడి లాజాలు వాటన్నిటి దాన్ని కూడా ఒకసారి ఆయన చూపించండి. దానిలో ఆ ప్లేట్ లోపల మీకు కొంచెం ఆజ్యం వేస్తారు.
నెయ్యి వేపించిన నెయ్యి వేయలే అయిపోయింది.
ఏకం, ద్వే, త్రీణి. ఇప్పుడు ఎవరైతే నెయ్యి దగ్గర ఉన్నారో 3, 4 ఇట్లా స్క్వేర్ లాగా నీళ్లు చల్లండి. అదితేన మనుస్వ, అనుతేన మనుస్వ, సరస్వతేన దేవ సమిత ప్రాసామి. ఇప్పుడు సమిధలు పెట్టండి అమ్మా. ఇది గణాధిహోమం కరిష్యే. అమ్మా ఇప్పుడు గణపతిని మంచిగా నమస్కారం చేసుకోండి.
ఒక్కడే చేస్తాడు. మీరు అందరూ చూస్తూ ఉండాలి. ఆయన ఏది వేయమంటే అప్పుడు అది మంట వెళ్ళేటప్పుడు చూడాలి. మంట పోవద్దు, మంట పోకుండా ఉండాలంటే పుల్లలు మంట పుల్ల వేయండి, ఒకళ్ళు పుల్ల వేయండి, ఒకళ్ళు అవి వేయండి, రాజాలు వేయండి, అంతేగాని.
అమ్మ ఇప్పుడు గణపతి హవనం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా అందరూ కూడా లాజాలు వేయాలి, అంటే ఆ గోల్కాల లెక్క ఉన్నాయి అవిటిని వేయాలి. ఓం గణానాం త్వా గణపతి కుంభామేక వీంకవీనా పవస్ర. అమ్మ స్వాహ అన్నప్పుడే వేయాలి. స్వాహ ఎవరంటే అగ్నిదేవి యొక్క భార్య. స్వాహ అన్నప్పుడు మాత్రమే తీసుకుంటారు కాబట్టి మీరు అలాగే వేస్తూ ఉండాలి. ఓం గణానాం త్వా గణపతి కుంభామేక వీంకవీనా పవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతివిశ్వేదసాదం నోతివిశ్వేదసాదం స్వాహా గణాధిపతయే నామ. ఓం గణానాం త్వా గణపతి కుంభామేక వీంకవీనా పవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతివిశ్వేదసాదం స్వాహా గణాధిపతయే నామ. ఓం గణానాం త్వా గణపతి కుంభామేక వీంకవీనా పవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతివిశ్వేదసాదం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతివిశ్వేదసాదం స్వాహా గణాధిపతయే నామ. ఓం గణానాం త్వా గణపతి కుంభామేక వింకవీనా ఉపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతివిశ్వేదసాదం స్వాహా గణాధిపతయే నామ. ఓం గణానాం త్వా గణపతి కుంభామేక వింకవీనా ఉపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతివిశ్వేదసాదం స్వాహా గణాధిపతయే నామ. ఓం గణానాం త్వా గణపతి కుంభామేక వింకవీనా ఉపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతివిశ్వేదసాదం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతివిశ్వేదసాదం ఉపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతివిశ్వేదసాదం.